సంక్రాంతికి వస్తున్నాం చిత్ర బృందం రాజమహేంద్రవరంలో సందడి చేసింది. నగరంలోని శ్యామలా థియేటర్కు హీరో వెంకటేష్, మీనాక్షి చౌదరి, దర్శకుడు అనిల్ రావిపూడి వచ్చారు. సినిమా చూసేందుకు వచ్చిన ప్రేక్షకులతో సరదాగా మాట్లాడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ నటించిన ఈ చిత్రం జనవరి పద్నాలుగున విడుదలై హిట్ను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే.
So thank you, thank you so much.
చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే ఇలా ఫ్యామిలీస్ చూస్తుంటే అది పిల్లలు, ఓ సో నైస్. ఇంకా చూడండి, అంటే ఇలాంటి జనం ఏ సినిమాకి రారు. అంటే ఒక ఫ్యామిలీ మొత్తం వచ్చి సినిమా చూస్తాను, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. వెరీ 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 హ్యాపీ. ఈ సినిమా మీరు ఎంత పెద్ద డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్ చేసినందుకు ముందు మనస్ఫూర్తిగా చాలా thanks చెప్పుకుంటే నిజంగా చాలా ఉంది. ఏమన్నా నువ్వు ఒకసారి నన్ను బాగా పిలు, బాగా పిలు, బాగా. Thank you, thank you so much. Cinema మళ్ళీ మళ్ళీ వచ్చి చూడండి, ఎంజాయ్ చేయండి.
సెకండ్ వీక్లోకి ఎంటర్ అయినా నిన్న సాటర్డే, ఈరోజు సండే ఎక్స్ట్రాడినరీగా హౌస్ఫుల్స్ అవుతూ మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. చూడని వాళ్ళు మళ్ళీ చూసిన వాళ్ళు అందరు రిపీటెడ్గా చూస్తూ సినిమా రోజు రోజుకి అసలు ఇది ఎక్కడ ఆగుతుందో అన్నంత స్కై లిమిట్గా వెళ్తుంది. So you're all very happy. So ఇంత పెద్ద విజయాన్ని అందించిన ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా thanks చెప్పడానికి మన ఈస్ట్ గోదావరి డిస్టిక్కి ఈరోజు భీమవరంలో సాయంత్రం ఒక పెద్ద సక్సెస్ఫుల్ ఈవెంట్ ఉంది. సో పెద్ద విజయోత్సవ వేడుక చేయడానికి భీమవరం వెళ్తూ దారిలో రాజమండ్రిలో మన థియేటర్లో ప్రేక్షకుల మధ్య మా ఆనందాన్ని వాళ్ళతో పంచుకొని సో ఇలా ప్రెస్ మీట్కి రావాలనుకుని ఇక్కడ మీ ముందు ఇక్కడికి వచ్చాం. సో ఇప్పటికే ఆల్మోస్ట్ రెండు వందల అరవై కోట్ల పైగా గ్రాస్ చేసింది. సో ఇంకొక వన్ వీక్ రన్ ఉండబోతుంది. సో ఇది ఎంత పెద్ద నంబర్ చూడబోతున్నాం అనేది రాజు మన శిరీష్ గారు చెప్తారు. ఈ సక్సెస్ని మేము ఎందుకు ఇంత సెలబ్రేట్ చేసుకున్నామంటే మనిషికి లైఫ్లో ఎంత స్ట్రెస్ ఉన్నా వాళ్ళు సరదాగా థియేటర్కి వచ్చి కాసేపు నవ్వుకుంటే వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారు, నవ్వుకుంటే ఎంత ఆనందానికి లోనవుతారు అనేది ఈ సక్సెస్ ప్రూవ్ చేసింది. అంటే ఒక నవ్వుల విలువ ఎంత ఉంటుందా అని మా అందరికీ తెలియజేశారు.
ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. లాస్ట్ టైం నేను చెప్పారు అది హిట్ అయ్యాక రాజమండ్రి మళ్ళీ కలుద్దాం. And thank you to everybody, to the entire audiences who made this come true. I'm so happy.